హాయ్ ఫ్రెండ్స్, టుడే మనం చేసుకోబోయే రెసిపీ hotchat. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉడికించిన బఠానీ, తరిగిన కొత్తిమీర, తరిగిన ఉల్లిపాయ, కరివేపాకు, హాఫ్ లెమన్, సన్నంగా పొడవుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయలు, ఇంకా సన్నంగా తరిమి పెట్టుకున్న మామిడి అల్లం అండి ఇది, తరిమి పెట్టుకున్న టమాటోస్, ఇది 2 స్పూన్స్ శనగపిండిని వాటర్లో డైల్యూట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇది గరం మసాలా పౌడర్. అంతేనండి, రెసిపీ చేద్దాం. ముందుగా 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం వేడెక్కగానే ఆనియన్స్ వేసి ఫ్రై చేస్తుండగా చిల్లీస్, టమాటోస్ కూడా వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేగుతున్నప్పుడు కొంచెం సాల్ట్, హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగా మనం ఉడికించి పెట్టుకున్న పచ్చి బఠానీ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఇలా ఫ్రై చేస్తూ ఉండగా వేగినప్పుడు మనం కొంచెం వాటర్ అనేది వేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఇలా ఉడుకుతున్నప్పుడు కలిపి పెట్టుకున్న శనగపిండిని కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ముందుగా పెట్టుకున్న గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ముందుగా తరిమి పెట్టుకున్న మామిడి అల్లం ముక్కలు కూడా వేసేయాలి. వేసుకొని కలుపుకున్నాక ఇప్పుడు ముందుగా ఉంచుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆపేయడమేనండి. అంతే, hotchat రెడీ. ఇది ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని దాంతో ఆనియన్స్, కొంచెం లెమన్, మిక్చర్, క్యారెట్ ఏమైనా ఉన్నా కూడా వేసుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో యమ్మీ అయిన hotchat రెడీ.